అందరికీ నమస్కారం. నా పేరు Sivakrishna. I'm spiritual coach, twin flame coach and healer. Right, yes, ఈ యొక్క ఛానల్లో నేను health, career, family, money, relationship గురించి చాలా వీడియోస్ చేస్తున్నాను అనమాట. మీరే కానీ ఆ వీడియోస్ను వాచ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా వాచ్ చేయొచ్చు. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్లో ఉంటుంది. ఏ ఇన్ఫర్మేషన్ మీరు హెల్త్లో, కెరీర్లో, ఫ్యామిలీలో, రిలేషన్షిప్లో అండ్ మనీలో ఏమైనా ఇబ్బందులు పడుతున్నట్లయితే, మానసికంగా చాలా బాధపడుతున్నట్లయితే, ఇంకా వేరే దారి నాకు అసలు ఏం దారులు లేవు, అన్ని దారులు క్లోజ్ అయిపోయాయి, నా లైఫ్ నాకు అర్థం కావట్లేదు అనే సిచ్యువేషన్లో కానీ మీరు కానీ ఉంటే, మీ యొక్క రిలేషన్షిప్, మీ యొక్క కెరీర్, మనీ గురించి, లేకుంటే హెల్త్, వీటి గురించి మీరు విపరీతంగా బాధలు కానీ పడుతున్నట్లయితే అస్సలు బాధలు పడాల్సిన అవసరం లేకుండా వీడియోస్ నేను చేస్తున్నాను అనమాట. ఒకసారి ఆ వీడియోస్ కానీ మీరు చూసినట్లయితే ఖచ్చితంగా ఆ వీడియోస్ మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి. ఎస్, అయితే ఇప్పుడు నేను ఈ యొక్క వీడియోలో చెప్పబోయే ఇన్ఫర్మేషన్ ఏంటంటే కెరీర్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కెరీర్లో ఇబ్బందులు ఉన్నాయనుకోండి, కెరీర్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, మనం కెరీర్లో I mean మనం ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, లేకుంటే ఒక గోల్ పెట్టుకొని దాన్ని ప్రయత్నిస్తూ ఉన్నాం అనుకోండి, మనకు ఎంత చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా వర్క్ అవ్వకపోవటానికి కారణం ఏంటి? ఎందుకు ఆగిపోతున్నాం? ఎందుకు కెరీర్లో ముందుకు వెళ్ళలేకపోతున్నాం? ఇంటర్వ్యూ దాకా వెళ్ళి ఎందుకు బయటకు వచ్చేస్తున్నాం? నేను టెన్త్ వరకు చాలా బాగా చదివేవాడిని, ఇంటర్లో డిగ్రీలో కూడా చాలా బాగా చదివేవాడిని, చాలా అంటే చాలా మార్క్స్ వచ్చేవి. అదేంటో ఇప్పుడు నా వల్ల కావట్లేదు, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను అని చాలామంది ఉంటారు. కొంతమంది అసలు ఎడ్యుకేషన్ అసలు చదువుకోరనమాట. అసలు ఎడ్యుకేషన్ అనేది I mean classes అనేవి చదువుకుని ఉండరనమాట. అటువంటి వారు కూడా మీరు ఇది చేసిన ఇది కానీ చేసినట్లయితే ఎస్, మీ యొక్క కెరీర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది my dear friends. కొంతమంది వీరు కూడా ఉంటారు చదువుకునే వాళ్ళు, అసలు నేను చే ఏం చదువుకోలేదు, బట్ ఇప్పుడు నా కెరీర్ ఎలా ఉంటుంది, అసలు నేను ఏం చేయాలి, అప్పటి అప్పుడేమో మా పేరెంట్స్ మమ్మల్ని చదివించలేదు, అంత నాలెడ్జ్ అప్పట్లో మాకు తెలియదు, ఇప్పుడు అసలు ఏం చెయ్యాలి అని ఈ బాధలతో కూడా చాలామంది ఉంటారనమాట. సో అస్సలు don't worry, అస్సలు భయపడాల్సిన అవసరం ఎవ్వరికీ లేదండి. అసలు మనం భూమి మీదకి వచ్చింది ఈ భయాలు బాధలు పడటానికి కాదు, ఇది అందరు తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కాదు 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 కాదు, అసలు ఈ బాధలు పడటానికి కాదు మనం వచ్చింది. కెరీర్ అంటే మన లైఫ్లో ఒక పార్ట్. అయితే ఎందుకు ఈ పార్ట్ ఇలా ఎందుకు మనల్ని ఇబ్బంది పెడుతుంది? మన యొక్క లైఫ్లో health, career, family, money, relationship ఇవన్నీ కూడా పార్ట్స్ అన్నమాట. అయితే ఈ యొక్క కెరీర్ అనే పార్ట్, ఈ వీడియో కెరీర్ గురించి కాబట్టి నేను కెరీర్ గురించి చెప్తాను. ఈ కెరీర్ అనే పార్ట్ ఎందుకు మనల్ని ఇబ్బంది పెడుతుంది? ఇంటర్వ్యూ దాకా వెళ్ళాను, వచ్చేసాను, సెలెక్ట్ కావట్లేదు, ఎంతో చదువుతున్నాను, సెలెక్ట్ కావట్లేదు, ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి అంటే మనం చేయాల్సింది my dear beautiful friends, మనం ఓన్లీ కెరీర్ మీద ఒక్కటి ఫోకస్ పెడుతూ వెళ్ళామనుకోండి, వర్క్ అవ్వదు ఫ్రెండ్స్, వర్క్ అస్సలు అవ్వదు. మనకు ఫ్యామిలీ, మనీ, రిలేషన్షిప్, హెల్త్ ఇవన్నీ కూడా ఉన్నాయి, రైట్? ఓకే, మనం ఓన్లీ కెరీర్ మీదే ఫోకస్ పెట్టి వెళ్ళామనుకోండి, కెరీర్లో మంచిగా మనం సక్సెస్ అయ్యామనుకోండి, ఇవి ఏవైతే ఉన్నాయో మనకు మనశ్శాంతిని కలుగజేయవు. ఏవి? వీటిని హీల్ చేసుకోకుంటే, వేటిల్ని? హెల్త్ని, కెరీర్ని, I mean sorry హెల్త్ని, మనీని, రిలేషన్షిప్ని అండ్ ఫ్యామిలీని. కెరీర్లో ముందుకెళ్ళాలంటే వీటన్నింటిని కూడా హీల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. దీని మెయిన్ పాయింట్ ఇదే. ఏం హీల్ చేయాలి? మన యొక్క రిలేషన్షిప్ని హీల్ చేసుకోకుండా మన కెరీర్లో ముందుకు వెళ్ళలేం. ఫర్ ఎగ్జాంపుల్, రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉంది, కెరీర్లో ముందుకెళ్ళాలంటే ఎలా కుదురుతుంది? ఒక పక్క ఈ ప్రాబ్లం మనల్ని గుచ్చుతూ ఉంది, కెరీర్లో ముందుకు ఎలా వెళ్ళగలము? అస్సలు వెళ్ళలేము. మనీలో ప్రాబ్లం ఉంది, ఒక పక్క ఇది గుచ్చుతూ ఉంది, ముందుకు ఎలా వెళ్ళగలము? వెళ్ళలేము, రైట్? మీకు ఈ ప్రాబ్లం ఉంది కదా, యా, బట్ ఇది ప్రాబ్లం కాదు. హెల్త్, హెల్త్ నాకు సహకరించట్లేదు, కెరీర్లో ఎలా ముందుకెళ్ళగలవు? వెళ్ళలేము. హీల్ చేయి. ఎలా హీల్ చేసుకోవాలి? వన్స్ ఒకసారి హీల్ చేసి చూడు, ఎందుకు కెరీర్లో ముందుకెళ్ళలేవు? హండ్రెడ్ పర్సెంట్ వెళ్తావు. నువ్వు ఏది అనుకుంటే అది సాధించగలుగుతావు. మీరు చదువుకున్నవారా చదువుకున్న వారా అనవసరం. మీరు చేయాల్సింది ఒక్కటే, ఇప్పుడు హీల్ చేయండి. ఆల్ ఏరియాస్ క్లీన్ చేస్తేనే మీరు ముందుకెళ్ళగలరు, ముందుకి వెళ్ళగలరు. ఆల్ ఏరియాస్ అంటే రిలేషన్షిప్ని హీల్ చేసుకోవాలి, మనీని హీల్ చేసుకోవాలి, కెరీర్ I mean relay హెల్త్ని హీల్ చేసుకోవాలి, ఫ్యామిలీని కూడా హీల్ చేసుకోవాలి. అర్థమవుతుందా my dear beautiful friends? మనకు మనం సక్సెస్ చూడలేకపోతున్నామంటే, మన లైఫ్లో మనం కెరీర్లో ముందుకు వెళ్ళలేకపోతున్నామంటే దీనికి మెయిన్ కారణం హీలింగ్ చేసుకోకపోవటం వల్లే. మనం ఇప్పుడు కెరీర్లో ముందుకు వెళ్ళాలంటే మీరు ఇది ఒకసారి చేసి చూడండి my dear beautiful friends. మీ యొక్క కెరీర్ హండ్రెడ్ పర్సెంట్ ఎంత అద్భుతంగా మారుతుందంటే, ఎంత అద్భుతంగా కెరీర్లో ముందుకెళ్తారంటే అసలు మీరు ఊహించరు, ఊహించరు, ఊహకు అందదు. అంత బ్యూటిఫుల్గా మనం వెళ్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మనకు కరోనా వచ్చింది కదా టూ థౌజండ్ నైన్టీన్లో, మనం ఊహించామా ఇలా జరుగుతుంది అనే సిచ్యువేషన్? అదేంటంటే మధ్యలో కరోనా తీసుకొచ్చారు, ఎందుకు మళ్ళీ అవి గుర్తు చేస్తున్నారు అని అనుకుంటున్నారు కదా. ఎస్, మనల్ని హీల్ చేసి వెళ్ళింది కరోనా, మనం ఏంటో మనకి తెలిసేలా చేసి వెళ్ళింది కరోనా, రైట్? ఓకే, ఆ విషయాన్ని పక్కన పెట్టేసి వెళ్దాం. ఏం చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చెప్పాలి కదా, మాకు ఇది కావాల్సింది, మాకు ఫస్ట్ కావాల్సింది ఇది అండి, ఇది చెప్పండి. యా, నేను చెప్తాను. మనం కెరీర్లో ముందుకెళ్ళాలి అంటే వీటన్నిటిని కూడా హీల్ చేసుకోవాలి అని చెప్పాను, రైట్? మన యొక్క ప్రాబ్లమ్స్ని ఇలా పెట్టుకొని, మన యొక్క గార్బేజెస్ ఇదంతా కూడా డర్టీ చెత్త మనలోనే ఉంటుంది, లోవర్ మైండ్లో ఉంటుంది ఈ యొక్క చెత్త. ఈ యొక్క లోవర్ మైండ్కి inner child, sub conscious mind అనేది కనెక్ట్ అటాచ్ అయి ఉంటుంది. నీ నీ యొక్క లోపల ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్ బయట నీకు నీ ముందు విజిబుల్ అయ్యేలా చేస్తుంది. నీలో ఉన్న డేటాని క్లీన్ చేసుకోకుండా నువ్వు కెరీర్లో ముందుకెళ్ళలేవు. Not only career, రిలేషన్షిప్లో, మనీలో, ఫ్యామిలీ అండ్ హెల్త్లో, రైట్? అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి ఇప్పుడు? హీల్ చేసేయాలి. మనం ఎప్పుడైతే హీల్ చేసుకుంటామో మన యొక్క లైఫ్లో మనం ఎంత బ్యూటిఫుల్గా ముందుకెళ్తామంటే ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ముందుకెళ్తాం. అయితే ఇప్పుడు ఎలా హీల్ చేసుకోవాలి, రైట్? మన యొక్క కెరీర్, ఎస్, మీరు ఈ కెరీర్ గురించి వీడియో చూస్తున్నారంటే నిజంగా మీకు అందరికీ కూడా ఆల్ the best. ఎందుకంటే మీరు చాలా మంచి ఫ్యూచర్ని చూడబోతున్నారు. ఎందుకంటే ఈ వీడియోస్ మీరు చూస్తున్నారు కాబట్టి. ఈ వీడియోస్ అంటే I mean నే నా వీడియో మాత్రమే కాదు, కెరీర్ గురించి కెరీర్ గురించి మీరు వీడియో ఓపెన్ చేశారంటే ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు దాంట్లో ముందుకెళ్ళాలని చాలా ఆతృతంగా, చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారని నాకు అర్థమవుతుంది, రైట్? అయితే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ యొక్క డేటాను మనం క్లీన్ చేసిన వెంటనే లోవర్ మైండ్లో ఉండే డేటాను, మనకి లోవర్ మైండ్ ఉంటుంది, హయ్యర్ మైండ్ ఉంటుంది. హయ్యర్ మైండ్ ఎప్పుడు డివైన్ ఎనర్జీకి కనెక్ట్ అయి ఉంటుంది. లోవర్ మైండ్ లోవర్ మైండ్లో ఏముంటుంది? పాస్ట్ కర్మాస్ ఉంటాయి. మీరు మనం కొన్నిసార్లు నమ్మం, పాస్ట్ లైఫ్ ఉంటుంది, అది అంతా నమ్మం. ఓకే, నమ్మ నమ్ ఎవరెవరైతే నమ్మరో వదిలేసేయండి, మనకు వాటితో అనవసరం, పాస్ట్ is past, వదిలేసేయండి. ఏవైతే మనకు ఉన్నాయి, ఈ యొక్క లోవర్ మైండ్లో డేటా ఉంది. ఈ డేటాని ఎప్పుడైతే మనం హీల్ చేస్తామో, క్లీన్ చేస్తామో, ఆటోమేటిక్గా మన యొక్క సిచ్యువేషన్ అనేది మనకు నచ్చినట్లుగా ఇలా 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 మార మారి తీరాల్సిందే. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి my dear friends? మనం కెరీర్లో మనం దేన్నైతే చేయాలి అనుకుంటున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు బిజినెస్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా, లేకుంటే స్టడీస్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా, లేకుంటే జాబ్ మంచి జాబ్ కొట్టాలని మీరు ట్రై చేస్తూ ఉన్నారా, అసలు దేనికి ఏ కెరీర్ మీరు దేన్ని చూస్ చేసుకున్నారు, దాంట్లో మీరు ముందుకు వెళ్ళకపోతున్నట్లయితే ఏం చేస్తారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వర్క్ని మీరు కంటిన్యూ చేస్తూ వెళ్తూ ఉండండి. చాలా సింపుల్గా నేను ఈ వీడియోలో చెప్తాను, బ్యూటిఫుల్ టెక్నిక్ చెప్తాను. మీకు విజిబుల్ అవుతూ ఉంటాయి బయట ప్రపంచంలో, రిలేషన్షిప్లో, మనీలో, హెల్త్లో, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎవరైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, సో అలా వచ్చినప్పుడు అవి ప్రాబ్లమ్స్ కాదు, నిజానికి ఇవి ప్రాబ్లమ్స్ కాదు, ఇవి ఛాలెంజెస్. ఇది చాలా మనం గుర్తుపెట్టుకోవాలి, చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ ఛాలెంజెస్ అన్నమాట. వీటిల్ని మనం ఎప్పుడైతే హీల్ చేస్తామో, మనకి డివైన్ మన మనకి డివైన్ గాడ్ ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి గిఫ్ట్ ఏంటంటే తెలుసా, చాలా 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 బ్యూటిఫుల్ గిఫ్ట్ ఏంటంటే తెలుసా, దేవుడు మనకి ఇచ్చినటువంటి బ్యూటిఫుల్ గిఫ్ట్ ఏంటంటే, మనకి ప్రాబ్లం అనేది మన కంటికి కనిపిస్తుంది, మనం ఫీల్ అయ్యగల ఫీల్ అవ్వగలుగుతున్న ప్రాబ్లమ్ని. అదేంటి సార్, ప్రాబ్లమ్ని మనం ఫీల్ అవుతున్నాము, ప్రాబ్లం మన కంటికి కనిపిస్తుంది, ఇది చాలా బాధాకరమైన విషయం కదా అని మీరు అనుకోవచ్చు. నో my dear friends, ఆ ప్రాబ్లమే కానీ నీకు కనిపించకుండా ఉన్నట్లయితే, ఆ ప్రాబ్లమే కానీ నువ్వు ఫీల్ అవ్వకుండా ఉన్నట్లయితే, నో, నువ్వు వచ్చిన పని నీకు కాదు. నీవు ఈ భూమి మీదకి వచ్చిన పని అవ్వదన్నమాట. సో ఎందుకు వచ్చాము ఏంటి అనే సంగతి నేను చాలా వీడియోస్లో చెప్పాను, భూమి మీదకి ఎందుకు వచ్చాము ఏంటి అనే సంగతి. సో ముందు ముందు వీడియోస్లో కూడా మీకు చెప్తూ ఉంటాను అండ్ డైలీ క్లాసెస్లో కూడా వాటి గురించి చెప్తూ ఉంటాను. రైట్. అయితే ఇప్పుడు మనం మన ముందుకి గాడ్ ఇచ్చినటువంటి బ్యూటిఫుల్ గిఫ్ట్ ఏంటో తెలుసుకున్నాం కదా. సో వాటి ద్వారా మన కర్మ అన్నమాట, అది అదంతా కూడా మన కర్మ. ఏంటి ఏంటి అది? మనకి ప్రాబ్లమ్స్ మనకు కనిపించడం, మన యొక్క ప్రాబ్లమ్స్ మనకు కనిపించడం, దాన్ని మనం ఫీల్ అవ్వటము, దానివల్ల మనకు పెయిన్ రావటము, ఇది దేవుడు ఇచ్చినటువంటి beautiful gift my dear friends. అయితే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, అలా ప్రాబ్లం మనకు కనిపించినప్పుడు చాలా బ్యూటిఫుల్ ఫన్ అండ్ జాయ్గా ఇది మనం చేయబోతాం, చేస్తున్నాం అనమాట, చేస్తాం. రైట్. మనకి ఏమైనా ప్రాబ్లం కనిపించినప్పుడు ఆ ప్రాబ్లమ్ని చూసి మీరు ఇలా చేయండి చాలు, ఇలా చేయండి చాలు, మన కెరీర్లో మనం చాలా బ్యూటిఫుల్గా ముందుకెళ్తాం. ఏం చేయాలి? Ho'oponopono చేయాలి. రైట్. Ho'oponopono గురించి మీరే కానీ తెలుసుకోవాలి అనుకుంటే మన వీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి అండ్ మీరు ఎక్కడైనా తెలుసుకోవచ్చు అదర్ ప్లాట్ఫామ్స్లో. రైట్. అయితే ఇప్పుడు మనకి ప్రాబ్లం వచ్చింది కదా, ఆ ప్రాబ్లమ్ని చూసి మనం ఏం చేయాలి అంటే, my dear inner child, మనకు సబ్ కాన్షియస్ మైండ్ని మనం ఇన్నర్ చైల్డ్ అంట. My dear inner child, నాలో ఏ డేటా ఉంది, నాకు ఈ నా ముందుకు ఈ ప్రాబ్లం వచ్చింది, తీసే తీసే తీసే. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇలా చేయండి my dear beautiful friends. కనిపించిన ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఇలా చేయండి. ఇన్నర్ చైల్డ్కి చెప్పండి, తీసేయమని చెప్పండి, ఆ ప్రాబ్లమ్ని తీసేయమని చెప్పండి. My dear inner child, నాలో ఏ డేటా ఉంది, నాలో ఏ కర్మ ఉంది, నా లోవర్ మైండ్లో నా నాలో ఏ డేటా ఉంది, నేను ఏ డేటా తెచ్చుకున్నాను, నాకెందుకు ఇటువంటి సిచ్యువేషన్ని తీసుకొచ్చావు, నాలో ఏముందో నిజంగా నాకు తెలీదు, ఎందుకు ఇటువంటి సిచ్యువేషన్ వచ్చింది, please my dear beautiful inner child, please తీసే. నేను ఎప్పుడు వేసుకున్నానో నాకు నిజంగా తెలియదు ఈ డేటాని, ప్లీజ్ తీసే my dear beautiful inner child, తీసే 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 అని చెప్పి ఇన్నర్ చైల్డ్కి చెప్పి I'm sorry, please forgive me, thank you, I love you. ఆ ప్రాబ్లమ్ని లవ్ చేయండి, ఆ ప్రాబ్లమ్కి Ho'oponopono చేయండి. ఎస్, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్యామిలీలో ఏ ఇద్దరు గొడవ పడుతూ ఉన్నారనుకోండి, గొడవ పడాలని కాదండి, అర్థమయ్యేలా చెప్ప చెప్పడానికి నేను ఈ ఎగ్జాంపుల్ చెప్తాను అంతే, ఇంకా మరేమనుకోవద్దు. ఎస్, ఎవరైనా గొడవ పడుతున్నారనుకోండి, మనమేం చేయాలి, మనమేం చెప్పాలి? జస్ట్ ఆ టైంలో my dear inner child, నాలో ఏ డేటా ఉంది, ఇక్కడ ఇలా జరుగుతుంది గొడవ, నువ్వే తీసేయాలి, తీసే తీసే తల్లి, నువ్వే తీసేయగలవు, ఇంకెవరు తీసేయలేరు అని చెప్పి I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పండి my dear beautiful friends. Ho'oponopono ఇలా కంటిన్యూగా చేస్తూ ఉండండి, వాళ్ళు ఆ గొడవ నుంచి అలా వెళ్ళిపోతారు. ఇలా కనిపించిన ప్రతి ఒక్క ప్రాబ్లంకి మీరు Ho'oponopono చేయడం వల్ల అవి క్లియర్ అవుతూ ఉంటాయి. ఇక్కడ లోవర్ మైండ్లో డేటా రిలీజ్ అవుతూ ఉంటుంది. సో my mind చాలా ఫ్రీగా ఉంటుంది, మీరు చాలా ఫ్రీగా అయిపోతారు.
చాలా కూల్గా ఉంటారు, చాలా ఫ్రీగా అయిపోతారు, అడిక్షన్స్ నుంచి బయటపడతాము. అండ్ ఆల్సో మన యొక్క కెరీర్లో ముందుకెళ్తాము. మనకు టైం దొరుకుతుంది మన యొక్క కెరీర్ మీద ఇంకా ఎక్కువ ఫోకస్ చేయడానికి, మన కెరీర్లో మనం అనుకున్నది సాధించడానికి. బ్యూటిఫుల్ టెక్నిక్ ఇది. ఎస్, ఓకేనా? చేస్తారు కదా అందరూ. ఏం చేస్తారు? I'm sorry, please forgive me, thank you, I love you. And ఇంకొక టెక్నిక్ కూడా ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను మీకు. ఇంకొక టెక్నిక్ కూడా ఇవ్వబోతున్నాను. ఏంటంటే, మీరు మీకు కనిపించే ప్రతి ఒక్క మనిషికి, అది వాళ్ళు మీరు మీ శత్రువులా లేకపోతే మీ మిత్రువులా మిత్రులా అని కాదు. అసలు శత్రువులు అనేవారు ఎవరు లేరు ఫ్రెండ్స్, అర్థం అర్థం చేసుకోండి. మిత్రులు అనేవారు, శత్రువులు అనేవారు బయట ప్రపంచంలో ఎవరు లేరు. ఉన్నది నువ్వు ఒక్కడివే ఈ భూమి మీద. నీకు కనిపించే ప్రతి ఒక్క మనిషి కూడా నీ యొక్క సెల్ఫ్, నీ యొక్క మిర్రర్ అదంతా, నీ యొక్క సెల్ఫ్ అదంతా నువ్వే నువ్వే వారు అందరి రూపంలో ఉండేది నువ్వు ఒక్కడివే. నీ నీ ప్రాబ్లమ్ని నీకు చూపించడానికి గాడ్ ఇందాక చెప్పాను గిఫ్ట్ ఇచ్చారు అని. ఏం గిఫ్టో తెలుసా? ఇదే బ్యూటిఫుల్ గిఫ్ట్. ఏంటి ఏంటి ఆ గిఫ్ట్? నీ ప్రాబ్లమ్ని నీకు చూపించడానికి అమ్మగా, నాన్నగా, మిత్రుడుగా, కొడుకుగా, అక్కగా, చెల్లిగా అండ్ బయట ప్రపంచంలో నేబర్స్గా నీకు కనిపించే ప్రతి ఒక్క మనిషి కూడా నీలో ఉన్న డేటాని చూపించడానికి వచ్చారు. వారి కానీ చూపించలేకపోయారు అనుకోండి నీ డేటాని, నువ్వు హీల్ అవ్వవు. నువ్వు ఈ భూమి మీదకి వచ్చిన పని కాదు. మళ్ళీ చెప్పాను భూమి మీదకి ఎందుకు వచ్చామనే సంగతి గురించి చాలా వీడియోస్ చేశానని, రైట్? వీరందరూ మన కంటికి ఎందుకు కనిపిస్తున్నారంటే మనలో ఉన్న డేటాను వాళ్ళు చూపిస్తున్నారు. మనలో మనలో ఉన్న డేటాను వారు చూపించుకుంటే మనం ఎలా క్లీన్ చేసుకుంటాం మనల్ని మనం ఎలా హీల్ చేసుకుంటాం మనం మనల్ని మనం హీల్ చేసుకోలేం కదా. సో అమ్మ రూపంలో, నాన్న రూపంలో, అన్న రూపంలో, అక్క రూపంలో, చెల్లి రూపంలో అండ్ నైబర్స్ రూపంలో, ప్రతి ఒక్కరి రూపంలో మన డేటా కనిపిస్తూ ఉంటుంది. మన శరీరం, మన డేటాని వారు చూపించడానికి వారు ఉన్నారనమాట. మన డేటాని వారు చూపించడానికి వారు అలా ఉన్నారు. సో మనం ఏం చేయాలి? ప్రతి ఒక్క మనిషికి, కనిపించిన ప్రతి ఒక్క మనిషికి ho'oponopono చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు అలా రోడ్డు మీద వెళ్తూ ఉన్నారు, చాలామంది మనుషులు కనిపిస్తూ ఉంటారు కదా. సో ప్రతి ఒక్కరికి కూడా వారి వైపు చూస్తూ I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you. ఓపిక ఉన్నంత వరకు చేయండి, అంతే. మరి అలసిపోయి నా ఓపిక ఉన్నంత వరకు ఫన్ అండ్ జాయ్గా చేస్తేనే వర్క్ అవుతుంది. ఇలా చేస్తూ ఉండండి. అండ్ ఇందాక చెప్పాను కదా, మనకి ప్రాబ్లం కనిపించినప్పుడు ho'oponopono చేసేయండి. <laughs> మనం బ్యూటిఫుల్ రిజల్ట్ని చూడాలి అంటే ఇది ఖచ్చితంగా చేయాల్సిందే. మన కెరీర్లో ముందుకెళ్ళాలంటే మనం ఇది ఖచ్చితంగా చేయాల్సిందే. మన గురించి ఇది, మన డేటా గురించి. మన డేటా ఎప్పుడైతే క్లీన్ అవుతుందో మనకు రానిదంటూ ఏమీ ఉండదు. ప్రతి ఒక్కటి వచ్చి తీరాల్సిందే.
మనీ అయినా, రిలేషన్షిప్, కెరీర్, ఫ్యామిలీ, హెల్త్ అయినా సరే. So right my dear beautiful friends, ఇది ఈరోజు ఇన్ఫర్మేషన్. మీకు అందరికి కానీ అర్థమైతే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్, షేర్ చేయండి. ఎవరికైనా అవసరమైతే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి my dear friends. And మీరు కమెంట్స్ కూడా చేయండి ఈ వీడియో ఎలా ఉంది అనే సంగతి గురించి. సో అలా కమెంట్ చేయడం వల్ల నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇది అనమాట ఇన్ఫర్మేషన్. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు ఇచ్చేటువంటి ఆ ఫీడ్బ్యాక్ వలన ఈ యొక్క వీడియో గురించి నాకు ఇంకా చాలా హ్యాపీనెస్ని ఇస్తుందన్నమాట. సో ఇది my dear beautiful friends information. So మీ కెరీర్లో మీరు ముందుకు వెళ్ళాలంటే, గ్రోత్ అవ్వాలి అంటే ఈ యొక్క టెక్నిక్ని మీరు ఖచ్చితంగా ఉపయోగించండి. So thank you, love you so much. And last and final information ఏంటంటే, నేను ట్విన్ ఫ్లేమ్ గురించి వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. అది స్పిరిచువల్ శివకృష్ణ అని యూట్యూబ్లో మీరు కానీ సెర్చ్ చేసినట్లయితే ట్విన్ ఫ్లేమ్, నేను ట్విన్ ఫ్లేమ్ కోచ్ని కూడా, అండ్ ట్విన్ ఫ్లేమ్ గురించి కూడా వీడియోస్ వస్తాయి. And health, career, family, money, relationship గురించి నేను ఎవ్రీడే క్లాసెస్ ఆన్లైన్లో తీసుకుంటూ ఉంటాను. మీరే కానీ జాయిన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్ప్లేలో ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో దాన్ని మీరు చూసి కాంటాక్ట్ అవ్వచ్చు. So thank you, thank you my dear beautiful friends. I'm sorry, please forgive me. Thank you. I love you, I love you so much, I love you.